హలో ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసరికి ఏప్రిల్ 13, 2024. నేను సామర్లకోటలోని జీ రాగంపేట మన బైబ్యాక్ ఫార్మర్ దగ్గర అయితే ఉండడం జరిగింది. సో సార్ వచ్చేసరికి గణేష్ గారు 2020 నుంచి ప్రదీప్ ఫార్మ్స్తో మనకు బైబ్యాక్ చేస్తున్నారు. 10 లక్షల పెట్టుబడితో కోళ్ళకు సంబంధించి బైబ్యాక్ చేస్తున్నారు. అదేవిధంగా ఏప్రిల్ 1వ తారీఖు నుంచి, 2024 ఏప్రిల్ 1వ తారీఖు నుంచి Pradeep farms ఫీడ్ సంబంధించిన సూపర్ డిస్ట్రిబ్యూటర్గా కూడా చేస్తున్నారు. దానికి కూడా 10 లక్షలు ఇన్వెస్ట్ చేశారు. సో Pradeep farms ఈరోజు ఎలా ఉందంటే దానికి గణేష్ గారు అండ్ వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ మనకి 1000% ఉంది. అండ్ మనం ఈరోజు ఇంతగా సక్సెస్ అవ్వడానికి కూడా కారణం one of the main pillar Ganesh గారు. అండ్ మనం చేసే ప్రతి దాంట్లో కూడా ఆయన కాంట్రిబ్యూషన్ ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది అండ్ ఎంకరేజ్మెంట్ ఉంటుంది. అయితే ఫీడ్ బిజినెస్ స్టార్ట్ చేసినాక ఇప్పుడు మనం రీసెంట్గా ఉగాది పర్వదినాన మనం స్టార్ట్ చేసిన వారోత్సవాల్లో భాగంగా సార్ ఏం చెప్పారంటే, నా వంతుగా కూడా మన ఫాలోవర్స్కి ఇద్దాము, అయితే మా ఈస్ట్ గోదావరికి సంబంధించిన అందరికీ కూడా నా వంతుగా ఏదైనా ఇవ్వాలనే ఉద్దేశంతో రేపు ఆదివారం ఏప్రిల్ 14వ తారీఖు ఆదివారం ఈస్ట్ గోదావరిలో ఉన్న వాళ్ళందరికీ కూడా పందెంకోళ్ళకు సంబంధించిన గుడ్లు, పిల్లలు, ఒక నెల పిల్లలు అన్నిటి మీద కూడా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఏప్రిల్ 14వ తారీఖు ఆదివారం ఉదయం 10ంటికి వచ్చి మీ యొక్క ఆఫర్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా దాంతోపాటుగా ఒక 50,000 విలువ చేసే పెరుగు పుంజుని కూడా వచ్చిన కస్టమర్లందరినీ వివరాలు తీసుకొని మీరు ఎన్ని అయితే మీరు మేత బస్తాలు తీసుకుంటారో అన్ని టోకెన్స్ ఇచ్చి వాటన్నిటినీ కూడా డ్రాప్ బాక్స్లో వేసి శ్రీరామనవమి పర్వదినాన లక్కీ డ్రా రూపంలో ఒకరికైతే ఈ పుంజుని కానుకిద్దాం అనుకుంటున్నారు. సో ఇంతటి సపోర్టు అండ్ మీరు మీ ఈస్ట్ గోదావరి వాళ్ళ మీద చూపించిన ప్రేమకి very thank you sir. And almost 2 లక్షలు విలువ చేసే పిల్లలు కానీ కోళ్ళని కానీ మీరు ఈస్ట్ గోదావరి వాళ్ళకి గివ్ ఇస్తున్నారు. Thank you so much for your support and love and thank you sir. ప్రతి గణేష్ గారు, మీరు మీ ఈస్ట్ గోదావరి ప్రజలకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఈ ఫీడ్ బిజినెస్ కూడా స్టార్ట్ చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉందండి. మీరందరూ కూడా ఈ ఆఫర్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. అందరూ కూడా ఫీడ్ తీసుకుని టోకెన్స్ ఇస్తే కనుక లక్కీ డ్రా తీసి ఈ పుంజుని అయితే ఇస్తాం, మా హ్యాపీగా ఇస్తాం.